Teacher and student relationship అంటే, in my opinion, it's a noble relationship, it's an ideal relationship. గుర్తుంచుకోండి, ఆ ఇద్దరు సంబంధం మామూలు సంబంధం కాదు. గుర్తుంచుకోండి, ఇండియాలో వస్తున్నంత గౌరవం అంటే ఉపాధ్యాయుడికి భారతదేశంలో ఉన్నంత గౌరవం ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఉండదు. వెరీ అంటే వెరీ ఫ్యూ కంట్రీస్ అక్కడ భగవంతుడిని భగవంతుడితో సమానంగా చూస్తారు ఎవరిని, టీచర్ని. But you know there is only one country, ఒకే ఒక దేశం ఇన్ this world, ప్రపంచంలో, where teacher is more respected than God. ఈ ప్రపంచంలో ఒకే ఒక్క దేశం టీచర్ని దేవుడి కంటే గొప్పగా చూస్తాయి. తెలుసా ఏ కంట్రీ? అది భారతదేశం. భారతదేశంలో ఏంటంటే ప్రాక్టీస్ ఏంటంటే మనం భగవంతుడి కంటే ముందు దేవుడికి. అందుకే కబీర్ దాస్ అంటాడు, నాకు భగవంతుడు నా గురువు ఇద్దరూ కనిపిస్తే మొట్టమొదటి దండం పెట్టేది దేవుడికి కాదు, గురువు కంటే. అయితే దీనికి ఏంటంటే చిన్నదాన్ని చెప్తాను. కింద మనం ప్రే ప్రేయర్ చేసుకున్నాం, గురు బ్రహ్మ ఉంది కదా, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేయర్ నేను చెప్పేది ఈ రోజు కాదు, గుర్తుంచుకోండి. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్, విద్యా సంస్థలో ఏ కార్యక్రమం అయినా ఇది అయిన తర్వాత ఎవరైనా
ఈశ్వరుడు కూడా అందరికీ గురువుతో సమానం. గురు సాక్షాత్ పరమ అంటే ఆ గురువు ప్రతి ఒక్క టీచర్ కూడా బ్రహ్మ అంటే పరబ్రహ్మతో సమానం. అంటే ఏం నేర్చుకున్నా సరే ఆ టీచర్ దగ్గర నుండి నేర్చుకోవాలి కాబట్టి గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఈ బ్రహ్మ ఎవరు మరి? గురు బ్రహ్మ అన్నారు, గురు విష్ణు అన్నారు.
పరబ్రహ్మ అనేది మొత్తం యూనివర్స్ మొత్తం is the main God, he known as Parabrahma.
అంటే
అంటే ఏం నేర్చుకున్నా సరే ఆయన దగ్గర చూసి నేర్చుకోవాలి.
నేర్చుకోవడం తర్వాత గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటే ఈ బ్రహ్మ ఆ బ్రహ్మ డిఫరెన్స్ ఉందా?
పరబ్రహ్మ అనేది ఈజ్ అంటే మన హార్ట్ కి main point is known as Parabrahma.
అంటే ఈ both Brahma are not same. అర్థమైందా మీకు? నీ పేరు?
Manoj Gupta. Manoj Gupta,
Manoj Gupta, very good. ఏం ఏం చదువుతున్నావు?
B Com first year.
BCom first year. ఎవరు మీ ఫాదర్ ఏం చేస్తారు? మరి చూసారు మీకు డిఫరెన్స్ అనుకుంటే ఆ బ్రహ్మ ఈ బ్రహ్మ పరబ్రహ్మ. పరబ్రహ్మ అంటే అది ఒక శుద్ధ చైతన్య తద్బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరు అంటూ గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటే ఈ పరబ్రహ్మ అంటే మీకు చెప్పాను శుద్ధ చైతన్య తత్వం. గుప్తా మీకు అంటే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వర ముగ్గురికి త్రిమూర్తికి అందరికీ కూడా ఆ శక్తిని ప్రసాదించే మూల శక్తి ఏంటంటే ఈ పరబ్రహ్మ పరమాత్మ అంటారు. మీకు అందుకని ఈ పరమాత్మ నుంచే ఆ శక్తిని తీసుకుంటారు. ఒక్కొక్క శక్తికి ఒక్కొక్క పేరు పెడతాం. అదేంటంటే క్రియేషన్, సృష్టించే శక్తి. ఆ సృష్టించే శక్తి ఎవరికి? బ్రహ్మ. ఆ బ్రహ్మని పేరు పెడతాం. అలాగే మెయింటెనెన్స్, స్థితి, ఆ స్థితి శక్తికి విష్ణు అని పేరు పెడతాం. అదేవిధంగా లయ శక్తి, ఆ లయ శక్తికి ఈశ్వరుడు అని పేరు పెట్టాం. బట్ ఈ శక్తి కూడా సోర్స్ ఆఫ్ ఎనర్జీ ఏంటంటే పరమాత్మ. సో అంటే మీకు అర్థమైందా? ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే గొప్పవాడని చెప్తూ పరమాత్మతో పోల్చారు. ఏదైతే సోర్స్ ఆఫ్ ఎనర్జీ దాంతో ఈ టీచర్ని పోల్చారు. నువ్వు బాగా చెప్పావా, I'm so happy. మీకు ఉపనిషత్తులో ప్రస్తావన ఉంది. ఉపనిషత్తుల పేరు విన్నారా? ఆ పేరుతో ఈ సినిమా లేదు. ఉపనిషత్తు అనేది ఒక గ్రంథం తెలుసు కదా, వేదాలు ఇవన్నీ పేరు విన్నారా? అలాగే నూట పదహారు ఉపనిషత్తులు ఉన్నాయి మనకి. ఆ ఉపనిషత్తులో ప్రస్తావన ఉంది. అదేంటి అంటే బ్రహ్మస్థానే కృతం పాపం విష్ణుస్థానే వినశ్యతి, విష్ణుస్థానే కృతం పాపం శివస్థానే వినశ్యతి, శివస్థానే కృతం పాపం గురుస్థానే వినశ్యతి, గురుస్థానే కృతం పాపం నాస్తి స్థానే వినశ్యతి. అంటే అంటే ఎంత బాగా చెప్పాడంటే, నువ్వు suppose if you commit a mistake at Brahma, బ్రహ్మ దగ్గర తప్పు చేసావా పర్లేదు, నిన్ను రక్షించడానికి విష్ణుమూర్తి ఉన్నాడు. నువ్వు విష్ణు దగ్గర తప్పు చేసావా no problem, there is another man, ఎవరు? ఈశ్వరుడు నిన్ను రక్షిస్తాడు. నువ్వు ఈశ్వరుడి దగ్గర కూడా తప్పు చేసావా నిన్ను రక్షించడానికి గురువులు ఉన్నారు. If you commit a mistake at guru, ఒకవేళ నువ్వు గురువు దగ్గరే తప్పు చేసావనుకో, నాస్తి స్థానే వినశ్యతి, నిన్ను రక్షించడానికి ఎవడు లేడు. అంటే ఎవరు ఇక్కడ గొప్పవారు, త్రిమూర్తిలా గురువా? అది that is the position of guru, that is the place of. గురించి గుర్తుంచుకుంటారు. ఎప్పుడు కూడా చెప్తున్నాను, మీరు ఎంత గొప్ప వాళ్ళు కావచ్చు, you may have wonderful background, me parents చాలా గొప్ప బిలియన్స్ కావచ్చు, వాటి గుర్తుంచుకో. ఎందుకంటే ఏ దేశంలో అయినా ఉపాధ్యాయుని ఇన్సల్ట్ చేయొచ్చు, బట్ భారతదేశంలో పుట్టిన మనం మాత్రం ఉపాధ్యాయుడిని ఎప్పుడూ కూడా నీ సెలక్షన్ కుదరదు. ఉపాధ్యాయుడు మంచివాడే చెడ్డవాడు, ఉపా టీచర్ is teacher. So Rufus కూడా చెప్పాడు, ఇందాక నేను చెప్పాడు, టీచర్లు మనం గెలవకూడదు, గెలవాలనుకోకూడదు. గెలవడం ఓడడం కాదు, బట్ ఒక విషయం అయితే ఇక్కడ I want make small modification. ఎప్పుడు దయించి మాత్రం టీచర్ రెస్పెక్ట్ ఇవ్వడం అంత మాత్రం టీచర్ని క్వశ్చన్ చేయకూడదని మాత్రం తప్పదు, క్వశ్చన్ చెయ్యాలి. ఇప్పుడు మన సఫర్ మన సఫర్ అయింది అదే భారతదేశంలో. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు పెట్టారు, ఇప్పటికీ మనం మార్చుకోలేకపోతున్నాం. ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ వాళ్ళు గుర్తుంచుకోండి, మళ్ళీ Britishers they don't follow the system, వాళ్ళ they have wonderful system. వాళ్ళకి ఎందుకు పెట్టారు? They want to make clocks, వాళ్ళకి సబార్డినేట్స్ కావాలి, అందుకని తయారు చేశారు. అలాగే ఎడ్యుకేషన్ సిస్టమ్ పెట్టారు. బట్ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే they expect Indians అంటే not to question any one. మనం అందుకని చూడ అలవాటు అయిపోయింది, ప్రశ్నించే తత్వమే మనకు లేదు. తర్వాత మ్యాథ్స్ కూడా అలవాటు అయిపోయిందంటే క్లాస్ రూమ్ లో ప్రశ్నిస్తే ఆడు కుర్రాడి పొగర్రా అంటారు.
అది తప్పు. యాక్చువల్ ఎందుకంటే ప్రశ్నించకపోతే ఎందుకంటే క్లాస్ ఏముంటుంది? ఆ ప్రశ్నించే తత్వం మాత్రం కొంతవరకు ఉండాలి. ఎందుకంటే మీరు గుర్తుంచుకోండి, టీచర్ స్టూడెంట్ రిలేషన్షిప్ ఇందా చెప్పాను మీకు, అది అద్భుతమైన రిలేషన్షిప్, ఒక పవిత్రమైన సంబంధం. ఈ ఇద్దరూ బాగుంటేనే గుర్తుంచుకోండి, teacher and student they can make or mar the society. మీరిద్దరూ అనుకుంటే సొసైటీని బాగుపరచగలరు, ఇద్దరు అనుకుంటే సొసైటీని డిస్ట్రాయ్ చేయగలరు, కంప్లీట్ నాశనం చేయగలరు. ఎలా అంటే, suppose if teacher and student work together, if they work together, if they acquire knowledge together, if they protect themselves together, అర్థమైందా? If they don't fight each other, then certainly all students will become very good citizens and both teachers and students will become an asset to the society. ఈ సమాజానికి ఎవరు ఆస్తులు అవుతారు. మీ అందరూ కూడా గుర్తుంచుకున్నప్పుడు మీ నాన్నకి మీరు మనస్ఫూర్తిగా చెప్పండి అమ్మా, మీ పేరెంట్స్ కి ఆస్తులు ఉండాలనుకుంటున్నారా, అప్పు ఉండాలనుకుంటున్నారా? మీరు మాటలు కూడా ఆడరా? మాట్లాడిందా? ఆస్తులే కదా, లేక అప్పులు కోరుకుంటారా? కోరుకోరు కదా. మరి అదే విధంగా ఈ సమాజం కూడా గుర్తుంచుకోండి, మీ పేరెంట్స్ లాగా ఈ సమాజం కూడా మీ అందరూ ఆస్తులు కావాలనుకుంటుందా, అప్పులు అనుకోనుకోవద్దు. Liable don't become liable to become an asset to the society. మీరందరూ ఎలా అసెట్ అవుతారంటే, ఎప్పుడు అవుతారంటే, when you have very good relationship with your teachers. నీ టీచర్తో నువ్వు సత్సంబంధాలు ఉంటేనే నువ్వు టీ- గొప్పవాడు అవుతావు. లేకపోతే ఏమవుతుంది? ఈరోజు గుర్తుంచుకోండి, భారతదేశం గొప్పగా చెప్తే ఏం చెప్తాం మనం? చాలా గొప్పది అంతేనా మనం అనుకుంటాం. కానీ అలాగే బయట మాట్లాడదాం, నువ్వు when you go abroad you say like this, but ఇక్కడ ఉన్నప్పుడు కూడా నిజాలు తెలుసుకోకపోతారుగా. ఈ రోజుకి ఇన్ని సంవత్సరాలు అయింది, డెబ్బై సంవత్సరాలు పైన అయింది. మాట్లాడితే ఒకటి చెప్తాం, లేమ్ ఎక్స్క్యూజ్. ఏం చెప్తాం భారతదేశం అంటే, ఆ ఏం చేస్తామండి, మా మమ్మల్ని అందరినీ కూడా బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు అన్యాయం చేసేసారు, ఇదే చెప్పేది. బ్రిటిష్ వాళ్ళు అన్యాయం చేశారు, మన స్వాతంత్రం తర్వాత చాలా ఇబ్బంది పడతాను. కానీ మనకంటే స్వాతంత్రం తర్వాత వచ్చిన వాళ్ళు ఉన్నారు తెలుసు మీకు. మనం నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో వచ్చింది, మరి సౌత్ కొరియాకి ఫార్టీ ఎయిట్ లో వచ్చింది, అదే మరి చైనాకి నైన్టీన్ ఫార్టీ నైన్ అక్టోబర్ లో వచ్చింది, మరి Singapore and Maldives nineteen sixty five వచ్చింది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? మన తర్వాత వచ్చారు జపాన్ సర్వనాశనం అయిపోయింది. బట్ ఈ రోజు మీకు తెలుసా, అర్థం చేసుకోండి, ఏ దేశమైనా సరే you have understand this point, because మీరు చాలా మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. ఏ దేశమైనా బాగుపడాలంటే, అభివృద్ధి చెందాలంటే అర్థం తెలుసా? Exports. That is very important. అందుకని ఓన్లీ డొమెస్టిక్ కన్జంప్షన్ కాదు, ఏ దేశమైతే ఎక్స్పోర్ట్స్ ఎక్కువ చేస్తుందో ఆ దేశం గొప్పది. మీకు విషయం తెలుసా, ఎంత విచిత్రం అంటే మన తర్వాత స్వాతంత్రం వచ్చిన చైనా ఈ రోజు తెలుసా ఎక్స్పోర్ట్స్ నెంబర్ వన్. మీకు ఇంకో విషయం తెలుసా, ఈ ప్రపంచంలో వందల దేశాలు వందల దేశాలు ఉంటే ఒక్క పదకొండు దేశాలు, only eleven countries, they are responsible for fifty percent of the exports in the world. ప్రపంచం మొత్తం మీద యాభై శాతం యాభై శాతం కంటే ఎక్కువ, I mean sixty percent of the exports ఒక్క పదకొండు దేశాలు చేస్తున్నాయి. అందులో number one, do you know who is number one? China stands number one, America stands number two, Germany stands number three, Netherlands, France, ఒకటి ఇవన్నీ పదకొండు దేశాలు. చిన్న జపాన్, సౌత్ కొరియా, చిన్న దేశాలు. ఆ పదకొండు దేశాలు కలిసి sixty percent of exports. Do you know our rank? China number one అయితే చైనా షేర్ తెలుసా మీకు? World X percent Exports చైనాకి, మనది ఓన్లీ టూ పర్సెంట్. ఎందుకు మరి చైనా మనం సిమిలారిటీస్ అన్నిటి కూడా వెరీ సిమిలర్. జనాభా మంది వాళ్ళది ఈక్వలే, అన్ని మీకు ఎవ్రీథింగ్ ఈక్వల్. మన తర్వాత స్వాతంత్రం వచ్చింది, బట్ మరి వాళ్ళనే వచ్చాయి. సిక్స్ లో కూడా నో గోల్డ్. మీకు విషయం తెలుసా, ఒలింపిక్స్ లో అసలు గోల్డ్ ఉంటేనే వచ్చినట్టు మెడల్. మిగతా ఏంటంటే కన్సిడరేషన్. కన్సిడరేషన్ మీరు ఎప్పుడైనా ర్యాంక్స్ చూస్తే ఓన్లీ గోల్డ్ వచ్చిన దేశానికి ర్యాంక్ ఇస్తారు. గోల్డ్ ఒక్కటి వచ్చినా చాలు, మిగతా ఏమి లేకపోయినా, బ్రాంజ్ సిల్వర్ లేకపోయినా గోల్డ్ వచ్చిన వారికి ఇస్తుంటారు. అందుకనే Pakistan sixty second, I think it got sixty second rank. ఎందుకు? ఒక్క గోల్డ్ వచ్చింది, bronze no silver, but still దాని మంచి better rank. It got it got a better rank than India. ఎందుకో తెలుసా? India seventy one seventy two. ఎందుకు? No gold. అర్థం చేసుకోండి, మొన్న ఒలింపిక్స్ లో government spent about four hundred seventy crores. నూట పదిహేడు మంది వెళ్ళారు భారతదేశం నుంచి. వచ్చింది ఏంటంటే ఒక గోల్డ్. మీకు విషయం తెలుసా, అదే ఒలింపిక్స్ లో ట్వంటీ ట్వంటీ ఫోర్ లో చైనాకి ఎన్ని వచ్చాయి? Only gold forty, only gold forty, and it should second. ఎందుకు సెకండ్ వచ్చిందో తెలుసా? యుఎస్ఏకి అమెరికాకి ఫార్టీ ఫార్టీ వచ్చాయి, చైనాకి యుఎస్ఏ. కానీ వాళ్ళ బ్రాంజ్ గోల్డ్ కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు నెంబర్ వన్ అన్నారు, నెంబర్ టూ అన్నారు. ఎందుకు నేను చెప్తున్నానంటే ఒక్క గోల్డ్ రాలేదు భారతదేశానికి, అదే చైనాకి నలభై గోల్డ్ వచ్చింది. ఇది మనం ఏంటంటే మన it's like a family. మనలో మనం మాట్లాడుకున్నప్పుడు గొప్పలు చెప్పుకోకూడదు కదా. మీకు ఒక విషయం చెప్తే ఎంత ఆశ్చర్యంగా ఉంటుందంటే, ఎప్పుడు స్టార్ట్ అయింది తెలుసా? I think eighteen ninety six. అంటే సుమారుగా నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు, నూట ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది ఒలింపిక్స్. ఈ నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు ముప్పై సార్లు ఒలింపిక్స్ జరుగుతుంది. ఈ ముప్పై ఒలింపిక్స్ లో మీకు తెలుసా భారతదేశం మొత్తం ఎన్ని వచ్చాయో? అన్ని ఒలింపిక్స్ కలిపితే భారతదేశానికి పది గోల్డ్. ఒకసారి కాదు, మొత్తం ఒలింపిక్ చరిత్రలో ఇంతవరకు భారతదేశానికి పది గోల్డ్, పది సిల్వర్, ఇరవై ఒకటి బ్రాంజ్. టోటల్ ఎన్నిరా? Ten plus ten plus twenty one ఎన్ని? Forty one. ఒక్క మొన్న ఒలింపిక్స్ లో చైనా ఎన్ని వచ్చాయి? Forty gold medals. అర్థమవుతుంది తేడా? అంటే మనం